ఇక డీటెయిల్స్లోకి వెళ్తే బీఆర్ఎస్ పార్టీలో mlc kavitha తన తండ్రి కేసీఆర్కు రాసిన లేఖ వెలుగులోకి రావడం రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కేసీఆర్ను కలిసేందుకు ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వెళ్లారు. ఈ భేటీలో kavitha లేఖతో పాటు ఇటీవల కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి ఆరోపణలపై వచ్చిన నోటీసుల అంశాలను చర్చించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఎర్రవల్లి ఫామ్ హౌస్కు కేటీఆర్ కేసీఆర్తో కేటీఆర్ సమావేశమయ్యారు. kavitha లేఖ నేపథ్యంలో భేటీపై ఆసక్తి నెలకొంది. ఇక ఇదే అంశంపైన మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
తేజస్వి, కాసేపటి క్రితం మరి తెలంగాణ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ కు వెళ్లారు. తండ్రి కేసీఆర్ తో ఆయన భేటీ అయినట్టు సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా మరి kavitha రాసిన ఆరోపణ లేఖ ఏదైతుందో, కేసీఆర్ కు రాసిన లేఖ ఏదైతుందో అది సంచలనంగా మారింది. సో తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపుతోంది. బీఆర్ఎస్ పార్టీలో ఇక మరి కుటుంబ కలహాలు జరుగుతున్నాయని ఆ లేఖ ద్వారా స్పష్టమైంది. అదే అంశాన్ని కూడా kavitha ధృవీకరించారు. సో మొత్తానికి కేసీఆర్ కుటుంబంలో మరి ఆ కుటుంబ కలహాలు, ఆధిపత్య పోరు కొనసాగుతున్నాయని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ అంశంలో మరి అమెరికా వారం రోజుల పర్యటన ముగించుకొని వచ్చిన kavitha ఇక ఆ లేఖ తానే రాశానని ఒప్పుకోవడం కావచ్చు, మొత్తానికి మరి తండ్రికి రాసిన లేఖ ఎలా బయటకు వచ్చిందని చెప్పి కూడా ఆమె ఆరోపించడం కావచ్చు, తన వెనుక కుట్ర జరుగుతుందని చెప్పడం కావచ్చు, తనలాంటి వాళ్ళ లేఖలే ఇలా బయటకు వస్తున్నాయంటే పార్టీలో మరి ఎలాంటి పరిణామాలు ఉన్నాయో మరి సామాన్య ప్రజల విషయం పై కూడా ఆమె ప్రశ్నించారు. అట్ the same time తన లేఖ బయటికి రావడం పట్ల ఆమె మరి ఆశ్చర్యం వ్యక్తం చేస్తూనే సో ఆ తాను లేఖలు రాయడం రెగ్యులర్ గా రాస్తానని చెప్పి ఇది కూడా అందులో భాగమేనని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆ లేఖలో సారాంశం మనకు తెలిసిందే. మొత్తానికి బీఆర్ఎస్ కు సంబంధించిన ఇరవై ఐదు ఏళ్ల ప్రస్థానం తర్వాత రజతోత్సవ సభను నిర్వహించారు. ఎల్కతుర్తి, వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసిన మనకు సంగతి మనకు తెలిసిందే. ఇదే అంశంలో మరి సుమారు పది పదిహేను లక్షల మందిని కూడా సభ కోసం సమీకరించారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల నుంచి కూడా మరి భారీగా జనాన్ని తరలించారు.
టాప్ వన్
సో టీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో కే కేసీఆర్ ఇక ఫామ్ హౌస్ లో ఉన్నారు.
అయిపోయావా?
సో జనాల్లో పూర్తిగా యాక్టివ్ గా ఉండలేరని చెప్పి ఇటు కాంగ్రెస్ బీజేపీలు చేస్తున్న ఆరోపణలు అన్నిటి కూడా చెక్ పెట్టేందుకే మరి కేసీఆర్ రజతోత్సవ సభను పూర్తిగా వేదికగా చేసుకొని తెలంగాణ ప్రజలకు సంబంధించి కావచ్చు, మరి కాంగ్రెస్ ప్రభుత్వంపై కావచ్చు, బీజేపీపై కూడా మరి పూర్తి స్థాయిలో విమర్శలు చేసేందుకే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నారని ప్రచారం జరిగింది.
పోనీలే, రాసి ఇవ్వాలి తర్వాత.
అయితే కేసీఆర్ ఒక్కడే ఆ మీటింగ్ లో మాట్లాడడం కావచ్చు, సో ఆ మీటింగ్ పై కూడా మరి సొంత కూతురు kavitha కొన్ని సూచనలు చేయడం కావచ్చు, కొన్ని ప్లస్లు మైనస్లు అని చెప్పి కూడా ఆమె చెప్పడం కావచ్చు. ఇవన్నీ కూడా మరి కొంత తండ్రి కేసీఆర్ కు కూతురుగా ఆమె మరి ఇలాంటి లేఖ రాయడం అయితే అది బయట బహిర్గతం కావడం కావచ్చు. సో మొత్తానికి రాజకీయాల్లో గత వారం రోజుల నుంచి కూడా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఇక ఆ లేఖ తానే రాశానని kavitha చెప్పడం కావచ్చు. ఆ తర్వాత మరి కేసీఆర్ దేవుడు, ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని కూడా చెప్పడం కావచ్చు. మరి ఆయన చుట్టూ ఉన్న దయ్యాలు ఎవరనే విషయంలో కూడా ఇప్పుడు kavitha చెప్పాలంటూ కూడా మరి ఇటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీలు కూడా ఆరోపిస్తున్నారు. సో డాడీ డాటర్ల మధ్య ఇదొక లేఖల వారు కొనసాగుతుందన్నట్టు కూడా మరి స్పష్టమవుతున్న నేపథ్యంలో మరి కేసీఆర్ నియంత్రిత పోకడలు కావచ్చు, తర్వాత కేసీఆర్ పదేళ్లలో మరి ఎవరిని కలవకుండా కూడా మరి ఆయన ఇలాంటి కార్యక్రమాలు చేశాడు కనుకనే తండ్రిని కలిసి మరి తను ఏకాంతంగా మాట్లాడే విషయాలు లేఖలు రాయడం కావచ్చు, ఆ లేఖలు బయ బయటికి రావడం కావచ్చు, తెలంగాణ రాజకీయాల్లో కావచ్చు, బీఆర్ఎస్ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఇదొక తీవ్రమైన చర్చ అయితే కొనసాగుతుంది.
క్వశ్చన్ అడిగిన
సో కొన్ని ప్లస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయంటూ కూడా kavitha లేఖ రాసిన అంశంలో ఆ లేఖ బహిర్గతమైన తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లో క్యాడర్లో మాత్రం ఇప్పుడు అనేక సందేహాలు కూడా తలెత్తుతున్నాయి.
వన్ ఇయర్ వస్తే అమ్మ క్వశ్చన్ అడిగేట. టూ పాయింట్ వస్తుంది, వస్తుంది.
సో ఇప్పుడు kavitha కొత్త పార్టీ పెడతారని కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి kavitha kavitha వెంట మరి ఢిల్లీకి అమెరికా పోయినప్పుడు కావచ్చు, తర్వాత అమెరికా నుంచి వచ్చినప్పుడు కావచ్చు, ఇక మరి అక్కడ ఉన్న దాంట్లో ఆమె కుటుంబం కుటుంబ సభ్యులతో భర్త కొడుకుతో కలిసి ముగ్గురు కలిసి మరి అమెరికా వెళ్ళారు.
నీకు కావాలి.
ఆ సమయంలో మరి ఆమె సాదాసీదాగా వెళ్ళిపోయారు. ఇక అమెరికా వెళ్ళిన తర్వాత ఆమె రాసిన లేఖ, కేసీఆర్ కు రాసిన లేఖ బహిర్గతమైన తర్వాత మరి ఇది ఒక చర్చనీయాంశంగా మారింది, సంచలనంగా కూడా మారింది. దీంట్లో మీడియాలో వస్తున్న కథనాలు కూడా ఆమె అమెరికా నుంచి అబ్జర్వ్ చేశారు. అదే సమయంలో ఆమె రాసిన లేఖ అయితే కొంత బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందిలో పడేసిందని చెప్పుకోవచ్చు. అదే సమయంలో ఆమె అమెరికా నుంచి మరి తన కొడుకు కొడుకు కుటుంబంతో సహా ఇద్దరు కొడుకులు భర్తతో కలిసి మరి తిరిగి అమెరికా నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు తెలంగాణ జాగృతికి సంబంధించిన సభ్యులు, కార్యకర్తలు మాత్రమే కనిపించారు.
ఛానల్ గ్రాఫ్ చేద్దాం పెట్టి ఏం ఓపెన్ ఎందుకు వేరేది అయితే ఎట్లా అంటే అది
మహిళా నాయకురాళ్ళు కొంతమంది మాత్రమే కనిపించారు. కానీ ఆ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు ఎవరు, ముఖ్యమైన నాయకులు కావచ్చు, కార్యకర్తలు అక్కడ ఎవరు కూడా కనిపించలేదు. దీంతో ఆమె పార్టీ పెడుతుందని జరుగుతున్న ప్రచారం
శ్రీనివాస్, ఇప్పుడు కాళేశ్వరం నోటీసులకి సంబంధించి కాళేశ్వరం నోటీసులకి సంబంధించి హరీష్ రావు అలాగే కేసీఆర్ మంగళవారం రోజు భేటీ అయి మాట్లాడుకోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి భేటీ అవ్వాలని చెప్పి అనుకున్నారు. అయితే ఈ రోజు నిన్న మధ్య అనుకోకుండా ఈ లెటర్ బయటికి రావడం, kavitha గురించి డిస్కషన్ ఇంత పెరిగిపోవడం, రాష్ట్రంలో ఇది ఒక మెయిన్ టాపిక్ కావడంతో మళ్ళీ ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ భేటీ అవ్వడం జరిగింది. అయితే ఈ రోజు కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి నోటీసులకి సంబంధించి అవకతవకలకి సంబంధించి మళ్ళీ వాళ్ళ ఇద్దరి మధ్య డిస్కషన్ వచ్చే అవకాశం ఉంది ఉందా అంటారా, లేదంటే ఏమంటారు?
యా ఖచ్చితంగా మరి మొదటగా ఇప్పుడు నేను చెప్తున్న దాని ప్రకారం అయితే మొత్తానికి kavitha ఇష్యూ అయితే కలకలం రేపింది. ఇక ఇప్పటికే జ్యుడిషియల్ విచారణకు కేసీఆర్ రావాలంటూ కూడా మరి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ అయితే మరి నోటీసులు సర్వ్ చేసింది. ఐదో తేదీన జూన్ ఐదో తేదీన కేసీఆర్, ఆరో తేదీన హరీష్ రావు, తొమ్మిదో తేదీన ఈటల రాజేందర్, వీరి ముగ్గురు కూడా జ్యుడిషియల్ కమిషన్ అయితే విచారణకు రావాలని నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఇక ఐదో తేదీన కేసీఆర్ వస్తారా రారా అనే విషయంలో కూడా కొంత మరి సస్పెన్స్ కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది.
రావట్లేదు.
దాంట్లో మరి కొన్ని రోజుల సమయం ఉంది, పదిహేను రోజుల సమయం ఉంది అని చెప్పి మరి హరీష్ తో కేసీఆర్ మాట్లాడినట్టు కూడా చెప్తుంది.
ఈయనే ఉండు లైవ్ ఈయనే ఉంది.
అప్పటి వరకు ఆ న్యాయపరమైన అంశాలను పరిగణలోకి తీసుకుని విచారణకు వెళ్లాలా లేదా అనే విషయంలో కూడా మరి హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ఇద్దరు కూడా ఫామ్ హౌస్ లో చర్చించినట్టు సమాచారం.
రావట్లేదు. కెమెరా లైవ్ ఈడే లైవ్ మరి రావచ్చు.
దీంతో హరీష్ రావును పిలిచి మొదటగా మాట్లాడిన కేసీఆర్ ఇప్పుడు తాజాగా కేటీఆర్ ను కూడా పిలిచారు.
రావచ్చు కదా. రావచ్చు కదా.
సో ఒక రెండు గంటల క్రితం మరి తండ్రి కొడుకులు ఇద్దరు కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు కూడా మరి ఇటు kavitha ఇష్యూ కావచ్చు, అట్ the same time మరి కాళేశ్వరం కమిషన్ కు సంబంధించిన అంశంలో మరి చర్చలు జరిగినట్టు కూడా ప్రచారం జరుగుతోంది.
ఈయనే ఉండే వస్తున్నాయి.
మొత్తానికి kavitha ఇష్యూ కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారడం కావచ్చు.
ఉంది.
నిన్న తెలంగాణ భవన్ లో కేటీఆర్ మీడియా సమావేశంలో కూడా మరి రేవంత్ సర్కార్ పై కావచ్చు, రేవంత్ ఆ ముఖ్యమంత్రిగా మరి రాజీనామా చేయాలంటూ ఆయనపై కొన్ని వస్తున్న ఆరోపణలు కావచ్చు, వాటన్నిటిపైన కూడా మరి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఫోన్ చేసి వాటర్ తీసేయని
అదే సమయంలో మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు కూడా సో ఇది అంతర్గత వ్యవహారము, సో ఇది అంతర్గతంగా మాట్లాడుకోవాల్సింది, బహిర్గతమైంది, ఇది ఎవరికి మంచిది కాదు.
ఫోన్ చేసి వాటర్ తీసేయమని చెప్పు. వాటర్ అయ్యా
ఎవరైనా కూడా కేసీఆర్ కు సంబంధించి కేసీఆర్ కు ఏదైనా మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా మరి లేఖల ద్వారా మరి సంప్రదించడం సహజమైన ప్రక్రియ.
వాటర్ అయ్యా వాటర్ తీసేయరా. అంతే కదా.
కానీ ఈ లేఖల బయటకు వచ్చింది.
పెట్టు.
సో ఈ లేఖను బహిర్గతం చేసిన అంశంలో ఆయన కొంత కవి kavithaకు సీరియస్ గా వార్నింగ్ ఇచ్చినట్టు కూడా స్పష్టమైంది. సో ఈ అంతర్గత వ్యవహారం మా పార్టీకి సంబంధించిన అంశంలో ఇది లేఖ కనుక మేము చూసుకుంటాం అన్నట్టు కూడా ఆయన చెప్తూనే kavithaకు వార్నింగ్ ఇచ్చినట్టు స్పష్టమైంది. ఇక దీంట్లో మొత్తానికి ఆ ఇప్పుడు కేటీఆర్, కేసీఆర్ ఫామ్ హౌస్ లో భేటీ అవ్వడం అయితే మరి రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుందని చెప్పుకోవచ్చు. సో రెండే అంశాలు కూడా ముఖ్యంగా ఇప్పుడు మరి వాళ్ళు ఇద్దరు కలిసి చర్చించే అవకాశం ఉంటుంది.
సరేలే.
దీంట్లో న్యాయపరంగా కావచ్చు, తర్వాత ఈ యొక్క జ్యుడిషియల్ కమిషన్ విషయంలో విచారణకు రావాలా, దీని పట్ల మరి కోర్టుకు వెళ్ళాలా, ఇంకేదైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయా, లేదా కమిషన్ ఎదుట హాజరై మరి ఖచ్చితంగా ఇక్కడ కాళేశ్వరంలో జరిగిన విషయంలో మరి సమాధానం ఇవ్వాలా అని చెప్పి కూడా కేసీఆర్ ఇటు హరీష్ రావుతో పాటు కేటీఆర్ ను కూడా మరి పిలిచి
అయిపోయింది ఇంకా. సాదమ్మ రైట్.
Okay
మాట్లాడి ఉంటారని కూడా తెలుస్తోంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఒకవైపు kavitha ఇష్యూ, మరొక వైపు జస్టిస్ పీసీ Ghosh commission కు సంబంధించిన విచారణ అయితే ఇప్పుడు కేసీఆర్ కు కొంత తలనొప్పిగా మారాయని చెప్పొచ్చు.
okay
సో మొత్తానికి kavitha issue ద్వారా కొంత పార్టీలో కూడా డ్యామేజ్ జరిగినట్టు స్పష్టమవుతోంది.
thank you thank you Srinivas.
సో kavitha మరి ఆమె అమెరికా నుంచి హైదరాబాద్కు వచ్చినప్పుడు కూడా ఆమె ఆమెను రిసీవ్ చేసుకోవడానికి కేవలం జాగృతి కార్యకర్తలు, అలాగే అట్ the same time ఈ యొక్క బీసీ సంఘాల నేతలు మాత్రమే వచ్చారు, కొంతమంది మహిళలు మాత్రమే వచ్చారు. దీంతో ఆ kavitha కు పూర్తి స్థాయిలో మరి పార్టీ గతంలో తిహార్ జైలుకు వెళ్ళినప్పుడు కావచ్చు, ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు కావచ్చు, తిహార్ జైలు దగ్గరికి అందరు వెళ్ళి పరామర్శించారు. తర్వాత ఆమె బెయిల్ పై బయటకు వచ్చిన తర్వాత కూడా మరి ఎక్సెప్ట్ కేసీఆర్ తప్ప మిగతా వాళ్ళంతా కూడా హైదరాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. భారీగా ఆమెకు మరి జనం, కార్యకర్తలు, నాయకులంతా కూడా భారీ స్వాగతం కూడా చెప్పడం జరిగింది.
Okay okay
సో ఇప్పుడు జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆమె కొంత ఆ బీఆర్ఎస్ సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా పాల్గొనడం పాల్గొనకపోవడం కావచ్చు, పార్టీకి జరుగుతున్న ఏదైతే ఈ లేఖల వలన ఏదైనా నష్టం జరిగిందా, లేకుంటే మరి దీనిపైన కూడా కేసీఆర్, కేటీఆర్ కూడా చర్చించి ఉంటారని కూడా సమాచారం అందుతోంది. Tejaswi.
okay okay right, thank you Srinivas.